నమస్తే, సిటీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఎర్రుపాలెం మండలం జమలాపురం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర అన్నదాన సేవా సమితి ఆధ్వర్యంలో దాతల సహకారంతో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు సేవా సమితి సభ్యులు తెలిపారు. ఈ రోజు అనగా శనివారం నాడు విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యులు నిమ్మగడ్డ శ్రీనివాసరావు, శ్వేత దంపతులు మరియు కొడుకు కుమార్తె సాకేత్, సంహిత మరియు దొడ్డదేవరపాడు గ్రామం ఎన్టీఆర్ జిల్లా వాస్తవ్యులు స్వర్గం నరసింహారావు, అరుణకుమారి దంపతులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
రాను.
దాంట్లో తీసి అంత కలిపారా? ఒక విస్తర తీసుకొచ్చి.
దాన్ని కూర్చోపో.
రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. అన్నం తీసుకునే ఇటు రండి, కుర్చీలకి వెళ్ళి రండి, పక్క రండి.